కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో శానిటేషన్ వర్కర్స్ పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి జీజీహెచ్లో శానిటేషన్ నిర్వహణ contract Crystal Integrated Services Limited అనే సంస్థ పొందిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై రెండో తేదీనే సిఐటియు ఆధ్వర్యంలో శానిటేషన్ వర్కర్స్ రాబో కాంట్రాక్ట్ ప్రతినిధులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వర్కర్స్ యూనియన్తో చర్చించడానికి గడువు కావాలని కాంట్రాక్ట్ సంస్థ రాతపూర్వకంగా కోరారు. రోగులకు ఇబ్బంది కలగరాదని, ఆసుపత్రి పరిపాలనకు ఆటంకం లేకుండా చూడాలనే ఉద్దేశంతో జీతం ఎంత ఇస్తారో తేలకపోయినా విధులు నిర్వహిస్తూ వస్తున్నామని కార్మికులు తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు నగర కో కన్వీనర్ వీరబాబు మాట్లాడుతూ సూపరింటెండెంట్కి గతంలో వినతిపత్రం ఇచ్చిన నేపథ్యంలో ఏజెన్సీ వారే కార్మికులతో చర్చించి సమస్య పరిష్కరించుకోవాలని తెలియజేశారన్నారు. ఐదు దఫాలు చర్చలు జరిగినా వేతనాల విషయంలో కాంట్రాక్ట్ సంస్థ ప్రతిపాదనకు కార్మికులకు అంగీకారం కుదరలేదన్నారు. ఈ నేపథ్యంలో ఆందోళన చేపట్టాలని నిర్ణయించిన వాతావరణ పరిస్థితుల వల్ల ప్రభుత్వ యంత్రాంగానికి, ఆసుపత్రి నిర్వహణకు ఇబ్బంది కలగరాదని వాయిదా వేశామన్నారు. అందువల్ల డిమాండ్స్ బ్యాడ్జీలు ధరించి కార్మికుల విధులకు హాజరవుతున్నారని తెలిపారు. బ్యాడ్జీలు ధరించిన సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్కుమార్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ సంస్థ కార్మికులతో సానుకూలంగా చర్చించి డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతున్నామన్నారు.
పెరిగిన జీతం ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు,
రమేష్ పక్క నుంచి
పెరిగిన జీతాలు ఇచ్చే వరకు పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. పిఎఫ్ బకాయిలు చెల్లించాలి. జిందాబాద్ జిందాబాద్. పెరిగిన జీతాలు ఇచ్చేంత వరకు, పెరిగిన జీతాలు ఇచ్చేంత వరకు, పెరిగిన జీతాలు ఇచ్చేంత వరకు, మా కనీస వేతనం వచ్చేంత వరకు, మా కనీస వేతనం వచ్చేంత వరకు వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
హలో, స్ట్రైక్లో ఉన్నాండి మేము. స్ట్రైక్లో ఉన్నామండి మన ఆఫీస్ దగ్గర.
పెరిగిన జీతాలు ఇచ్చేంత వరకు, పెరిగిన జీతాలు ఇచ్చేంత వరకు, పెరిగిన జీతాలు ఇచ్చేంత వరకు
తెలీదు. ఎలా వచ్చారు బాబు? అలా రండి, అలా రండి.
జిందాబాద్ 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 జిందాబాద్. పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు అమలు చేయాలి జీవో ప్రకారం జీతాలు. అమలు చేయాలి జీవో ప్రకారం జీతాలు. అమలు చేయాలి జీవో ప్రకారం జీతాలు. పిఎఫ్పిఎస్ఎల్ ఒక పక్కనే చెల్లించాలి. పిఎఫ్పిఎస్ఎల్ ఒక పక్కనే చెల్లించాలి. పిఎఫ్పిఎస్ఎల్ ఒక పక్కనే చెల్లించాలి. పిఎఫ్పిఎస్ఎల్ ఒక పక్కనే చెల్లించాలి. పిఎఫ్పిఎస్ఎల్ ఒక పక్కనే. జిందాబాద్ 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 జిందాబాద్. పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు, పెరిగిన జీతాలు ఇచ్చే వరకు.
ఓకే కామ్రేడ్స్, మన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ గారు వచ్చారు. మన ఈ ఫ్లాగ్ డివైడింగ్ ఎందుకు ప్రారంభించామనంటే వాతావరణం బాగాలేదు కాబట్టి మనం రెండు రోజులు ఆందోళన నెమ్మదిగా చేయాలి. ప్రభుత్వం వారి యొక్క ఉత్తర్వులకు అనుగుణంగా మనం ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి కమిటీ అనుకుంది. అందువల్లే తల్లి పిల్ల బొమ్మ చేయకుండా బ్యాచీలు పెట్టుకుని చేస్తున్నాం. ఇప్పుడు సెప్టెంబర్ జీతం రేపు వేస్తానన్నారు, అది కూడా రేపు సాయంత్రం కల్లా మనం పరిశీలిస్తాం. ముప్పై ఒకటో తారీఖు లోపు ఈ ఒప్పందం పూర్తి కాకపోతే మూడో తారీఖు పొద్దున్నే ఎమర్జెన్సీలు మినహాయించి మిగతా భాగాలు పని ఆపాలని నోటీస్ రాసాం, సూపరింటెండెంట్ గారికి ఇస్తాం, ఇప్పుడు కాంట్రాక్ట్ కూడా ఇస్తున్నాం. మన ఈ కార్యక్రమం ఉద్దేశించి రాజ్ కుమార్ గారు మాట్లాడతారు. ఒక ఫోటో తీసి తర్వాత వీడియో.
ఆ సోదరి సోదరిమణులారా, అంటే వేతనాలు పెరిగిన జీవో అయితే వచ్చింది, కానీ అవి అయితే అమలు కావట్లేదు కాబట్టి ఆందోళన చేయడానికి సిద్ధపడతాం. అయితే ప్రభుత్వం ఈ విషయంలో సిగ్గుపడాలి. జీవో ఇచ్చింది ప్రభుత్వమే, అమలు చేయాల్సింది ప్రభుత్వమే, అమలు చేయట్లేదు కాబట్టి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ఏంటంటే ప్రభుత్వ చేతకానితనం వల్లే ఈ ఆందోళన జరుగుతుంది అనేటువంటి మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటి, కాంట్రాక్టులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, మాకు కూడా మిగలాలి కదా అని. అదే కదా చర్చల్లో వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, మీ జీవో ఇచ్చేస్తుందని గవర్నమెంట్, కానీ మాకు రూపాయి మిగలాలంటే మీరు జీతం తగ్గించుకోవాలి. కానీ వాస్తవానికి ఏం జరుగుద్ది, కాంట్రాక్ట్ ఏ కాంట్రాక్ట్ అయినా కానీ కనీస వేతనాలు అమలు చేసి చట్ట ప్రకారం పిఎఫ్ ఈఎస్ఐ చెల్లించిన తర్వాత ఈ మొత్తం అమౌంట్కి ఎంత అయితే అవుతుందో దానికి టెన్ పర్సెంట్ అదనంగా కాంట్రాక్ట్కి ఇస్తారు. అంటే ఆ టెన్ పర్సెంటే అతను మిగిల్చుకోవాలి. అదే తప్పితే మిగిల్చుకోవడం కోసం కార్మికుల జీతాలు తగ్గించడం కానీ, కార్మిక జీతాల్లో కోతలు పెట్టడం కానీ, పిఎఫ్ ఈఎస్ఐ రెండు కార్మికుల జీతాల నుంచే కట్ చేయడం కానీ చేయకూడదు.
ఫోటోలు కూడా కట్ తీసాను తీసాను
అలా చేస్తే అది చట్ట వ్యతిరేకం. అలా చట్ట వ్యతిరేకానికి పాల్పడిన కాంట్రాక్టర్ని జైలుకి పంపొచ్చు, చట్టం అది చెప్తుంది. కానీ చట్టాన్ని అమలు చేసేవాడు కాంట్రాక్టర్ చుట్టం అయితే అమలు చేయటం లేదు. కాబట్టి రోడ్డెక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి చట్టం చుట్టాలైపోయిన పరిస్థితి, రాజకీయ పార్టీలు అన్నీ కలిసిపోయినటువంటి పరిస్థితిలో కార్మికులకి న్యాయం జరగాలంటే పోరాటం తప్ప మరొక మార్గం లేదు. ఒకవేళ జీవోలోనే లేదా అగ్రిమెంట్లోనే చట్టానికి అతీతంగా గనక చేసుంటే ఆ అగ్రిమెంట్ కూడా చెల్లదు. అవసరమైతే దాని మీద కూడా మనం ఫైట్కి వెళ్లాల్సి ఉంటుంది. అంటే ఏంటి, రెండు వైపులా జీతాలు మన జీతాల్లోంచే కట్ చేసుకోమని అగ్రిమెంట్లో రాశారు అనుకో, రాస్తే అది అమలు జరిపేసే పరిస్థితి ఉండకూడదు, అమలు జరగదు.
తిప్పుతాను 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 తిప్పుతాను.
ఎందుకు జరగదంటే అలాంటి చట్ట వ్యతిరేక ఒప్పందాలు ఏమి చెల్లవు. ఇది సుప్రీంకోర్టు అనేక సార్లు తీర్పులు ఇచ్చింది, హైకోర్టులో అనేక కేసుల్లో మనం విజయం సాధించాం.